Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాగి మనోహరి దగ్గరికి వచ్చి మనోహరికి స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తుంది. మనోహరి, నువ్వు నన్ను చంపడానికి ఎన్నో ప్రయత్నాలు చేసుండొచ్చు, ఇప్పటి వరకు ఆయన నిన్ను చూసి చూడనట్టు వదిలేయచ్చు. కానీ ఎప్పుడైతే నేను ప్రెగ్నెంట్ అయ్యానో, నా కడుపులో ఆరు ఒక్క పెరుగుతుందో అప్పటి నుండి నాపై ఆయనకున్న ప్రేమ 100 రెట్లు ఎక్కువైంది. కాబట్టి ఇప్పుడు నా విషయంలో నువ్వు ఏ చిన్న పొరపాటు చేసినా ఆయన నిన్ను వెంటాడి వేటాడి చంపుతారు. అలాంటిది నన్నే చంపాలనుకున్నావు. నీ చావు ఎంత భయంకరంగా ఉంటుందో ఊహించుకో మనోహరి, ఒక్కసారి ఊహించుకో అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది బాగీ. ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది మనోహరి. ఇంకా బాగీ అలా బయటికి వచ్చేస్తుంది. మనోహరి ఈ బాగీకి తెలిసిపోయింది, ఒకవేళ ఇప్పుడు అమర్కి కూడా తెలిసిపోతే ఇంకేమైనా ఉందా అని టెన్షన్ పడుతూ ఉంటుందన్నమాట. అలా ఇంకా మనోహరి. ఇది ఇలా ఉండగా రాథోడ్ ఫొరెన్సిక్ ల్యాబ్కి వెళ్తాడు. ల్యాబ్కి వెళ్ళి ఇంకా లెఫ్టినెంట్ అమరేంద్ర పంపించారని చెప్పి మొత్తం ఫారెన్సిక్ ల్యాబ్లో టెస్ట్ చేయాలి, ఫింగర్ ప్రింట్స్ ఎవరి మ్యాచ్ అయ్యాయో అవన్నీ చూడాలి అని చెప్పడంతో ఇంకా మొత్తం చేస్తారనమాట ఆ ల్యాబ్ టెక్నీషియన్. సో మొత్తం కొన్ని కెమికల్స్ వాడి ఆ శారీపై ఉన్న ఫింగర్ ప్రింట్స్ అండ్ ఇటువైపు ఉన్న ఫింగర్ ప్రింట్స్ బాగీవి కాకుండా ఆ శారీకి ఇంకా ఎవరెవరి ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయని చెప్పి మొత్తం చెక్ చేస్తూ ఉంటారు. అదే టైంకి ఇంకా ఒక్కరి ఫింగర్ ప్రింట్ మ్యాచ్ అవుతుంది. ఒక్కసారిగా అది విని షాక్ అయిపోతాడు రాథోడ్. ఇటువైపు రాథోడ్ కాల్ కోసం అమర్ వెయిట్ చేస్తూ ఉంటాడు అండ్ బాగీ కూడా వెయిట్ చేస్తూ ఉంటుంది. రాథోడ్ అమర్కి కాల్ చేస్తాడు. హలో రాథోడ్, రిజల్ట్స్ వచ్చాయా అని అడుగుతారు. సార్ వచ్చాయి సార్ అని టెన్షన్ పడుతూ చెప్తాడు రాథోడ్. ఏమైంది రాథోడ్, ఎవరి ఫింగర్ ప్రింట్స్ మ్యాచ్ అయ్యాయి చెప్పు రాథోడ్ అని అంటారు. సార్ అంటే అది అని అంటారు. రాథోడ్ వాళ్ళు ఎవరైనా సరే నాకు చెప్పు పర్లేదు రాథోడ్ అని అంటారు. సార్ ఫింగర్ ప్రింట్స్ అమ్ము పాపవి మ్యాచ్ అయ్యాయి సార్ అని అంటాడు రాథోడ్. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు అమర్. వాట్, ఏం మాట్లాడుతున్నావు రాథోడ్ అని అంటారు. అవును సార్, ఇది ఎవరు ఎక్స్పెక్ట్ చేయింది, ఫింగర్ ప్రింట్స్ పై మిస్ అమ్మవి, తర్వాత అమ్ము పాపవే ఉన్నాయి సార్ అని చెప్పడంతో ఒక్కసారిగా అమర్ షాక్లో ఉండిపోతాడు. ఇంకా వెంటనే అలా బాగి పక్కనే వచ్చి నించుంటుంది. ఏమండి, ఎవరి ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయండి అని అడుగుతారు. చెప్తాను రా అని అమర్ ఇంకా అలా రూమ్కి తీసుకువెళ్తాడు. ఆ పిల్లల రూమ్కి తీసుకెళ్లేసరికి అమ్ము డల్గా కూర్చుని ఉంటుంది. అమ్ము అని అంటాడు అమర్. అమ్ము చూస్తూ ఉంటుంది. ఏం డాడ్ అని అడుగుతుంది. నువ్వు మిస్సమ్మ చీరని ముట్టుకున్నావా అని అడుగుతాడు అమర్. డాడ్ అంటే అది, no, I just need an answer, I don't need any explanations. నాకు నీ సంజాయిషీలు అవసరం లేదు, సమాధానం కావాలి. చూడమ్ము, నాకు మీపై చాలా నమ్మకం ఉంది, మీరిలా చేయరని నాకు తెలుసు. కానీ గత కొన్ని రోజులుగా నీకు మిస్సమ్మ పట్ల మారిన భావన అనేదే నన్ను ఇలా మాట్లాడేలా చేస్తుంది. నువ్వు మిస్సమ్మ పట్ల చాలా చిరాగ్గా ఉండడం, తనపై కోప్పడ్డం, హాస్టల్కి వెళ్ళిపోతానడం, నీలో ఏదో ఇన్సెక్యూరిటీని బిల్డప్ చేసినట్టు అనిపిస్తుంది. నువ్వేదైనా ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతున్నావా? ఆర్ నీకెవరైనా బాగీ శారీని తీసుకువెళ్ళి అక్కడ పెట్టమని చెప్పారా? Tell me, just tell me the truth అని అంటారు అమర్. డాడ్, మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు డాడ్. అయినా నేను మిస్సమ్మకి ఎందుకు అలా చేస్తాను డాడ్? యాక్చువల్లీ నేను అప్పుడే అంజు క్యాండిల్స్ కోసం లోపలికి వచ్చిందని నేను రెడీ అవుతున్నాను. రెడీ అయ్యే టైంలో అప్పుడు మనోహరి ఆంటీ నా దగ్గరికి వచ్చారు. అమ్ము, అక్కడ డ్రై క్లీనింగ్కి బాగీ శారీ పెట్టుంది, వెళ్ళి తన రూమ్లో పెట్టు అని అంటుంది మనోహరి. ఆంటీ, మిస్సమ్మ శారీ నేనెందుకు పెట్టాలి అని అంటుంది. అమ్ము, ఎంతైనా మిస్సమ్మ నీకు పిన్ని లాంటిది కదా, వెళ్ళి పెట్టు అని అంటుంది. సరే అని విసుక్కుంటూ అమ్ము తన చేత్తో బాగి శారీని తీసుకెళ్ళి అక్కడ పెడుతుంది. అలా మనోహరి చాలా తెలివిగా అమ్ముని ఇరికించడానికి ట్రై చేస్తుంది. ఇంకా వెంటనే అమర్ మనోహరి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. బాగి అమర్ వైపు చూస్తూ, చూసారా అండి, అమ్ము ఎలాంటి తప్పు చేయదు. అయినా మీరు ఏదైనా చెప్పండి అమ్ము, నువ్వు అలా చేయవని నాకు తెలుసు. నేను కావాలంటే నీ చేత్తో ప్రాణాలు వదిలేస్తానే కానీ నువ్వు అలా చేసావంటే నేను నమ్మను అని పాపం అమ్ముని హక్ చేసుకుంటుంది బాగి. ఒక్కసారిగా అమ్ము అయితే షాక్లో ఉండిపోతుంది. మిస్సమ్మ ఇంతలాపై నింద పడినా ఒక్క మాట కూడా అనకుండా నన్నే సపోర్ట్ చేస్తుందని పాపం అలా మిస్సమ్మ వైపు చూస్తూ ఉంటుంది అమ్ము. అప్పుడే ఇంకా మనోహరి గురించి ఆలోచిస్తూ ఉంటుంది బాగి. ఏవండి, ముందు ఆ శారీని డ్రై క్లీనింగ్కి ఎందుకు ఇచ్చిందో అడుగుదాం రండి అని చెప్పి ఇంకా అలా మనోహరి దగ్గరికి అమర్ బాగి ఇద్దరు బయలుదేరుతారు. మనోహరి అలా అప్పుడే లాన్లో లైక్ బాల్కనీలో నించొని చూస్తూ ఉంటే ఇంకా అమర్ అండ్ బాగి ఇద్దరు మనోహరి దగ్గరికి వస్తారు. ఒక్కసారిగా మనోహరి అమర్ అండ్ బాగీని చూసి షాక్ అయిపోతుంది. అమర్, ఏంటి ఇలా వచ్చారు అని అడుగుతుంది. మనోహరి, ఏంటి నువ్వు చేసింది అని అంటారు. నేనేం చేశాను అని అడుగుతారు. మనోహరి, మాకు కావాల్సింది సమాధానం. చూడు, నువ్వు బాగీ శారీని డ్రై క్లీనింగ్కి ఇచ్చావా అని అడుగుతాడు అమర్. అమర్, అవును అమర్, అంటే నా శారీస్ డ్రై క్లీనింగ్కి ఇచ్చాను, బాగీ శారీ కూడా కనబడింది, పాపం ముడతలు ముడతలుగా ఉన్న చీర ఏం కట్టుకుంటుందని నేనే ఇచ్చాను అమర్ అని అంటుంది. నువ్వు అలా ఇవ్వడం వల్ల ఏం జరిగిందో తెలుసా? అయినా ఇంటి నుండి మనిషి బయటికి వెళ్ళలేదు రాలేదు, అలాంటప్పుడు డ్రై క్లీనింగ్ ఎలా ఇస్తుంది?
ఏవండి, మనోహరి అబద్ధం చెప్తుంది అని అంటుంది బాగి. ఒక్కసారిగా మనోహరి అలా షాక్లో ఉండిపోతుంది. వెంటనే పిల్లలందరూ మనోహరి దగ్గరికి వస్తారు. చూసావా అమ్ము, మనోహరి ఆంటీ తన ఫింగర్ ప్రింట్స్ పడకుండా నీ ఫింగర్ ప్రింట్స్ పడాలని చేసి ఇలా ఇలా చేశారు, నిన్ను ఇండైరెక్ట్గా ఇరికిచ్చారు అని అంటారు పిల్లలు. ఇంకా వెంటనే మనోహరి షాక్లో ఉండిపోతుంది. మనోహరి, నేను నీ గురించి ఎన్నో అనుకున్నాను. నువ్వు అరుంధతి ఫ్రెండ్గా మా ఇంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్లా అనుకున్నాను. కానీ నువ్వు ఇలా చేస్తావని నేను కల్లో కూడా అనుకోలేదు. ఎందుకు చేసావు మనోహరి అని అడుగుతాడు అమర్. అమర్ అంటే నేను కావాలని చేయలేదు అమర్, నాకు అదిగో చెంబా చెప్పింది అని మనోహరి అనేసరికి చెంబా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకలా చూస్తూ ఉంటాడు అమర్. వెంటనే చెంబా అక్కడి నుండి పారిపోతుంది. చెంబా చెప్తే నువ్వు చేస్తావా అంటే నువ్వు తను కలిసి నాటకాలు ఆడుతున్నారా అని అంటుంది బాగి. అది కాదు బాగి అని అంటుంది. వద్దు మనోహరి, ఇంకొక్క నిమిషం కూడా నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు. ఎందుకంటే బేబీ పుట్టేంత వరకు కేవలం ఫ్యామిలీ మెంబర్స్నే ఇంట్లో ఉంచాలి అనుకుంటున్నాను, వేరే వాళ్ళకి not allowed. నువ్వు కొద్ది రోజులు బయటుండు మనోహరి. రాథోడ్, మనోహరిని ఎక్కడికైనా పీజీలో జాయిన్ చేయి అని అమర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అమర్ అది కాదు అననేలోపు, మేడం మీరు ఇరుక్కుపోయి ఉండకపోవచ్చు, కానీ మీరు చేసిన పాపం మీకే తగిలింది, రండి మిమ్మల్ని హాస్టల్లో జాయిన్ చేస్తాను అని ఇంకలా సూట్ కేసు సర్దుకోమంటాడు రాథోడ్. ఇంకా వెంటనే మనోహరి సూట్ కేసు సర్దుకుంటుంది. ఇంకా అలా మనోహరి బాధగా, అది కాదు అమర్ ఒక్కసారి ఇంకేమి మాట్లాడద్దు మనోహరి, నేను నీ నుండి ఏమీ ఎక్స్పెక్ట్ చేయటం లేదు. నువ్వెప్పుడైతే చెంబాతో చేతులు కలిపి బాగీని ఏదో ప్లాన్ చేయాలనుకున్నావో అప్పుడే నాకంతా అర్థమైపోయింది నువ్వు కావాలనే చేస్తున్నావని. వెళ్ళిపో మనోహరి, నా నుండి దూరంగా వెళ్ళిపో, ఇంకొకసారి నేను నిన్ను పూర్తిగా అసహించుకునే కంటే ముందే వెళ్ళిపో అని అమర్ చెప్పడంతో ఇంకలా మనోహరి అయితే వెళ్తూ ఉంటుంది. కేవలం నా భార్య ఫ్రెండ్ అనే నిన్ను ప్రాణాలతో వదిలేస్తున్నానని అమర్ గట్టిగా చెప్తాడు. ఇంకలా అక్కడి నుండి చెంబా అండ్ మనోహరి ఇద్దరు ఇంట్లో నుండి వెళ్ళిపోవడంతో ఇంకా ఒక్కసారిగా హ్యాపీగా ఫీల్ అవుతుంది బాగి. ఇదంతా చూస్తున్న పిల్లలు వెంటనే బాగీని వచ్చి హక్ చేసుకుంటారు. సారీ మిస్ అమ్మ, I'm so sorry, నేను నిన్ను దూరం పెట్టాను, కానీ నువ్వు నా చేతుల్లోనే ప్రాణాలు వదలడానికైనా సిద్ధమన్నావు. కానీ మనోహరి ఆంటీని నేను చాలా కేరింగ్ చేసింది అనుకున్నాను. మనోహరి ఆంటీ నాకు అమ్మలాంటిది అనుకున్నాను. కానీ తన తన సెల్ఫిష్నెస్ కోసం, స్వార్థం కోసం ఆ ఆంటీ నన్నే ఇరికించాలనుకుంది, నన్నే అందరి ముందు కల్ప్రిట్గా నించోపెట్టాలనుకుంది. I'm sorry miss అమ్మ, ఇవాటి నుండి ఎవరు ఆఖరికి ఆ దేవుడు వచ్చి చెప్పినా నీ గురించి నేను చెడుగా నమ్మను, నువ్వు మమ్మల్ని పిల్లలతో వేరుగా చూస్తామంటే నేను నమ్మను అని చెప్పి అమ్ము హక్ చేసుకుంటుంది హ్యాపీగా. పాపం బాగి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా పిల్లలందరూ కూడా అలా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఇప్పటికి దారిలో వచ్చింది అమ్ము, ఇదిగో అమ్ము, ఇప్పటి నుండి మనం మిస్ అమ్మని బాగా చూసుకోవాలని చెప్పి అంజు అంటంతో ఇంకా అమర్, రాథోడ్ అందరూ నవ్వుతూ ఉంటారు. బాగి ఇంకా పిల్లల ప్రాబ్లం సాల్వ్ అయిపోయినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
ఇదంతా చూస్తూ అరుంధతి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నిజంగా నా చెల్లెల్ని ఇప్పుడు పిల్లలందరూ అర్థం చేసుకున్నారు, నా చెల్లెలకి ప్రమాదం తప్పింది, ఎంత హ్యాపీగా ఉందో అని హాయిగా ఉంటుంది అరుంధతికి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకలా బాగి లేచి కిచెన్లోకి వస్తుంది. కిచెన్లో వర్క్స్ అని చేసేసుంటాయి. బయటికి వస్తుంది. బయట వర్క్స్ అని చేసేసుంటాయి. ఇదేంటి బయట కిచెన్లో అన్ని వర్క్స్ చేసేసున్నాయి అని చూస్తూ ఉంటే అప్పుడే అమర్ అయితే అలా బాగి దగ్గరికి వస్తాడు. బాగి ఏంటి షాక్ అయ్యావా అని అడుగుతారు. ఏవండి ఏంటండి ఇదంతా అని అడుగుతుంది. బాగి కళ్ళు మూసుకో అని అంటారు అమర్. ఏవండి ఏమైంది అని అడుగుతారు. కళ్ళు మూసుకో బాగి అని అంటాడు. వెంటనే బాగి కళ్ళు మూసుకుంటుంది. ఇంకలా అమర్ అయితే బాగి కళ్ళు మూసి తనని లాన్లోకి తీసుకువస్తాడు. లాన్లోకి తీసుకువచ్చి ఓపెన్ చేసి చూడగానే వెంటనే హ్యాపీ బర్త్డే మిస్ అమ్మ అని అందరూ మిస్ అమ్మ వైపు అరుస్తూ ఉంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది బాగి. ఇంకా అంజు పాప వాళ్ళందరూ many more happy returns of the day Missamma అని చెప్పి హక్ చేసుకుంటారు. బాగి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నిర్మలమ్మ, సదాశివ, కరుణ, రామ్మూర్తి అందరూ బర్త్డే పార్టీకి వస్తారు. కరుణ ఇంకా వెంటనే తన దగ్గరికి వచ్చి, ఏందే పోరి మస్తు ఖుషున్నావు, అయినా నీకు ఈ ఫ్రెండ్ అసలు యాదికొస్తే కదా నువ్వు కొంచెం కూడా నన్ను పట్టించుకుంటున్నావు ఈ మధ్య అని అంటుంది కరుణ. ఏ అలా కాదులేవే, ఈ ఇంట్లో చాలా విషయాలు జరిగాయి, అవన్నీ నీకు తెలిస్తే ఎక్కడ నీ గుండె ఆగిపోతుందేమోనని చెప్పలేదంతే అని అంటుంది బాగి. ఏ పోరి నువ్వు ఇప్పుడు ప్రెగ్నెంట్ అయినావు కదా, ఇంకొద్ది నెలల్లో నీకు మంచి మాస్ రాజా లాంటి అబ్బాయి పుడతాడు అని అంటుంది. లేదే నాకు అమ్మాయే పుడుతుంది, మా అక్కే నాకు పుడుతుంది అని అంటుంది బాగి. ఓ నువ్వు అలా ఫిక్స్ అయ్యావా అని ఇంకా హ్యాపీగా మాట్లాడుకుంటుంటే ఇటువైపు రామ్మూర్తి చూస్తూ ఉంటారు. అమ్మ బాగి, నేను ప్రతి పుట్టినరోజుని ఇంత ఘనంగా జరిపించలేను, నా తాహతకు తగ్గట్టు ఇదిగో నీకోసం మంచి చీర కొని తీసుకొచ్చానమ్మా అని పాపం గిఫ్ట్గా రామ్మూర్తి బాగీకి శారీని ఇస్తారు. అదంతా చూసి హ్యాపీగా ఫీల్ అవుతుంది బాగి. నిర్మలమ్మ సదాశివ, అమ్మా మిస్సమ్మ, మేము లేనప్పుడే నువ్వు ఇంతలా మా ఇంటిని పోషించావు, ఇప్పుడు నువ్వు ఒక బిడ్డకి తల్లవబోతున్నావు, నిజంగా నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. మేము తీర్థయాత్రలకు వెళ్ళొచ్చాం కదా, ఇదిగో నీకోసం 12 బిడ్డ పుట్టాలని చాలా గిఫ్ట్స్ కొన్నాం అని చెప్పి ఇంకా గిఫ్ట్స్ ఇస్తూ ఉంటే హ్యాపీగా ఫీల్ అవుతుందన్నమాట బాగి. పిల్లలందరూ బాగి దగ్గరికి వస్తారు. మిస్సమ్మ ఇవి మా పాకెట్ మనీతో మేము కొన్నది అని చెప్పి చూపిస్తూ ఉంటారు. చూస్తుంది బాగి. ఓపెన్ చేసి చూడగానే అందులో మదర్ అండ్ డాటర్ది ఒక గ్లాస్ అయితే ఉంటుంది. Glass idol mother and daughter ఉన్నట్టు. ఒక్కసారిగా అది చూసి చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతుంది పాపం బాగి. ఇదిగో ఇది నువ్వు, ఇది నీకు పుట్టబోయే బిడ్డ అని అంటారు. ఇంకా పాపం హ్యాపీగా ఫీల్ అవుతుంది బాగి. అందరూ అలా గిఫ్ట్స్ ఇస్తూ ఉంటారు. అమర్ బాగీతో, బాగి ఇప్పుడు కేక్ కట్ చేయాల్సిన టైం వచ్చింది, కమాన్ అని ఇంకలా తీసుకువస్తే అందరి సమక్షంలో బాగి హ్యాపీగా కేక్ కట్ చేస్తుంది. అదంతా చూసి ఇంకా పైనుండి అరుంధతి అయితే ఎంతో సంతోషంగా ఫీల్ అవుతుంది. నిజంగా ఇలాంటి క్షణాలు నా మిస్సమ్మకి రావాలని నేను ఎప్పటి నుండో కోరుకున్నాను. ఇదంతా చూస్తుంటే ఎంత సంతోషంగా ఉందో అని అరుంధతి చూస్తూ ఉంటే అప్పుడే ఇంకా యమధర్మరాజు, బాలిక నీవు బయలుదేరు సమయం ఆసన్నమైంది అని అంటారు. గుప్తా గారు ఏమంటున్నారు మీరు అని అంటుంది. అవును బాలిక, నీవు ఎంతో ప్రార్థించావు, అదంతా నేను విన్నాను. నీవు నీ సహోదరి కడుపులోకి ప్రవేశించాలంటే మంచి ముహూర్తం కావాలి కదా, అందుకే ఆ ముహూర్తాన్ని నేను నిర్ణయించడానికే నీతో అపహాస్యము చేశాను. ఇప్పుడు నీవు నీ సహోదరి గర్భమున ప్రవేశిస్తావు అని అంటారు. అవునా, నిజమా గుప్త, నిజమా రాజుగారు, మీరు చెప్పేది నిజమా అని అంటుంది. అవును బాలిక, ఇంకొక అరగడియలో నీకు జన్మ రాబోతున్నది అని అనేసరికి అరుంధతి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అలా అమర్ బాగీ దగ్గరికి వస్తారు. నిర్మలమ్మ సదాశివ, నాన్న అమర్ ఇవాళ బాగీని గుడికి తీసుకువెళ్ళి నాన్న అని అంటారు. సరే అమ్మా తీసుకువెళ్తానని ఇంకలా అమర్ అయితే బాగీని గుడికి తీసుకువెళ్తాడు. పాపం బాగీ అమర్ వైపు చూస్తూ ఉంటే, ఏంటి బాగీ అందరూ గిఫ్ట్స్ ఇచ్చారు, నేను ఇవ్వలేదని చూస్తున్నావా అని అంటారు. అయ్యో అదేం లేదండి, మీరు నాతో ప్రేమగా ఉంటున్నారు, అంతకు మించిన గిఫ్ట్ నాకేముంటుంది అని అంటుంది బాగీ. అలా ఏమీ లేదు, నీకోసం నీ సెలక్షన్ తెలుసుకొని నీ ఫ్రెండ్స్ని మావయ్య గారిని అందరినీ అడిగి నేను ఒకటి కొన్నాను అని అంటాడు అమర్. కొన్నారా, ఏంటది అని అంటుంది. ఇంకా వెంటనే తన పాకెట్లో నుండి పట్టీలను తీస్తాడు అమర్. ఒక్కసారిగా పాపం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది బాగీ. ఇంకా అలా అమర్ బాగీ కాళ్ళకి పట్టీలను పెడతాడు. ఇంకా వెంటనే అమర్ అయితే బాగీ వైపు చూస్తూ, ఇంకా మనల్ని ఎవరు విడతీలేరు బాగీ, దానికి ఇవే సాక్ష్యం అని పాపం హ్యాపీగా పట్టీలు పెడుతూ బాగీ వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు అమర్. అప్పుడే ఇంకా యమధర్మరాజు కొన్ని మంత్రాలు చదువుతూ ఉంటే ఇంకా అలా వాళ్ళిద్దరూ ప్రామిస్ చేసుకుంటూ ఉంటే గుడిలో గంట మోగుతూ ఉంటుంది, ప్రకృతి ప్రకంపిస్తూ ఉంటుంది. అలా ఇంకా బాగీ కడుపులోకి అరుంధతి ఆత్మని ప్రవేశపెడతారు. ఇంకా వెంటనే బాగీకి అదొక రకమైన ఫీలింగ్ అనేది అనిపిస్తుంది. బాగీ ఏమైంది అని అడుగుతాడు అమర్. ఏం లేదండి, ఎందుకో మనసులో చాలా సంతోషంగా అనిపిస్తుంది అని పాపం తన పొట్టవైపు చూస్తూ అనుకుంటుంది బాగీ. సరే బయలుదేరదామా అని అమర్ బాగి ఇద్దరు కలిసి హ్యాపీగా ఇంటికి బయలుదేరుతారు. అలా కొన్ని మంత్స్ అయితే పాస్ అవుతాయి. బాగి శ్రీమంతానికి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు అమరేంద్ర ఫ్యామిలీ. ఇంకా అలా బాగీకి అందరూ హ్యాపీగా శ్రీమంతం జరిపిస్తూ ఉంటే అదంతా దూరం నుండి దొంగచాటుగా చూస్తూ మనోహరి చాలా ఈర్షగా జెలస్గా ఫీల్ అవుతుంది. ఛ, దీన్ని చంపాలని నేను ప్లాన్ వేస్తే నన్నే అమర్ బయటికి గెంటేశాడు. కానీ ఏదో ఒకరోజు నేను ఖచ్చితంగా ఖచ్చితంగా తనని చంపేస్తా అని అలా కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటుంది మనోహరి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.